మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్, 9295909819 ఇది నా సెల్ నంబర్. మీకు ఏ విధమైనటువంటి జ్యోతిష సంబంధమైనటువంటి అనుమానాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే పరిహారాలు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అది మీ బడ్జెట్లోను మీ ఆర్థిక స్థితిని బట్టి ఉంటుంది. అందరూ 7 లక్షలు ఖర్చు పెట్టలేరు. అందరూ అలా అని చెప్పేసి ఈ బొత్తిగా 100 రూపాయలు చేయలేరు. అట్లా వాళ్ళ వాళ్ళ స్థితిగతిని బట్టి వాళ్ళకి మనం ఆ పరిష్కారాలు పరిహారాలు చేయడం చెప్పే విధానం ఉంటుంది. అది మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు, మా దగ్గరైనా చేయించుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు మనము రవి సంక్రమణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ రవి సంక్రమణం అనేటటువంటిది ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారడాన్ని రవి సంక్రమణం అంటారు. ఆ సంక్రమణాన్ని చాలా శుభప్రదమైనటువంటిగా, అటు దైవిక సంబంధమైనటువంటి దానిగా, ఇటు పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలకి కూడా చాలా పవిత్రమైనటువంటిగా భావిస్తూ ఉంటారు. పెద్దలకి తర్పణాలు వదలడం ఉంటుంది చనిపోయినటువంటి వారికి, మామూలు పూజలకి సత్యనారాయణ వ్రతం అని ఇట్లాంటి దైవిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా చాలా శుభప్రదమైనటువంటి దానిగా మనం పరిగణిస్తూ ఉంటారు. మన పెద్దలు తెలియజేశారు. ఆ విధంగా ఇప్పుడు రవి కన్యా రాశి నుండి తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఎప్పుడు? 18వ తారీఖు అక్టోబర్ నెల 2025 నుండి తులలో ప్రవేశించి ఇక్కడ 16వ తారీఖు అక్టోబర్ నెల, నవంబర్ నెల, అంటే తర్వాత నెల అనమాట అండి. అది మధ్యలో దూరింది, మధ్యలో ప్రవేశించింది కాబట్టి ఇక్కడ 16వ తారీఖు నవంబర్ నెల 2025 వరకు ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు. అంటే సుమారుగా నెల రోజులు, ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు, అట్లా నెల రోజుల పాటు రవి యొక్క సంచారం ఒక రాశిలో అని చెప్పేసి మనకి జ్యోతిష్ శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఈ నెల రోజులు ఈ తులలో రవి సంచారం చేసేటటువంటి కాలంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనురాశి వారికి రవి తులలో ప్రవేశించిన తదనంతరం 18వ తారీఖు 10వ నెల 2025 నుండి 16వ తారీఖు నవంబర్ నెల 2025 వరకు తులలో ప్రవేశించారు. కాబట్టి ఆయనకి ఇచ్చేటటువంటి ధనురాశి వారికి రవి ప్రసాదించేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ధనురాశికి ఏకాదశ స్థానంలో గురువు యొక్క సన్నిధి, రవి యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. ఏకాదశ స్థానంలో అంటే 11వ స్థానంలో సంచారం జరుగుతోంది. కాబట్టి ఇక్కడ మీకు ఆయన ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే, అర్ధశ్చ స్వకులాచార గృహే నిత్యోత్సవ శుభం నిత్యం మాధుర్య భుక్తిశ్చ లాభే చ లాభే చ ఏకాదశే అన్నారు. అంటే లాభస్య ఏకాదశ స్థానంలో అంటే లాభస్థానంలో రవి అంటే రవి కనుక ఉన్నట్టయితే ఆయన ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే అర్ధచ్చ ధన లాభం, సకులాచార, మన కులంలో ఉన్న మొదటి నుంచి వస్తున్నటువంటి ఆచారాలు ఏవైతే ఉన్నాయో ఆచారాలన్నీ మనం పాటించగలుగుతూ ఉంటాము, శుభకార్యాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అనేటట్టు. గృహే నిత్యోత్సవ, నిత్యము ఇంట్లో ఏదో పండగ వాతావరణము, ఏదో ఒక శుభ ఫలితం కలగటము, ఇట్లాంటివన్నీ కూడా మనకి నిత్య గృహే నిత్య ఉత్సవ శుభం, అన్ని శుభాలు జరుగుతూ ఉంటాయి నెల రోజులు కూడా. అంటే ఈ ధనురాశి వారికి రవి ఇన్ని శుభాలు ప్రసాదిస్తూ ఉన్నాడు. నిత్యం మాధుర్య భుక్తిశ్చ, ప్రతినిత్యము కూడా మృష్టాన్న భోజనం అంటే మంచి రుచికరమైనటువంటి పదార్థాలు, మంచి భోజనము అవన్నీ కూడా లభిస్తూ ఉంటాయి. ఇప్పుడు అన్నట్టయితే ఈ ఏకాదశ స్థానంలో ధనురాశికి ఏకాదశ స్థానంలో రవి అనేటటువంటి ఆయన సంచరిస్తున్నాడు కాబట్టి ఈ కాలంలో ఈ విధమైనటువంటి శుభ పరిణామాలన్నీ వస్తూ ఉన్నాయి. ఇది గమనించుకోండి. చాలా చక్కటి ఫలితాలన్నీ ధనురాశి వారికి 100కి 100 రూపాయలు కూడా శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఏదేమైనప్పటికీ కూడా నిత్యము ఆ ఆదిత్య హృదయంలో చదువుకోవటము, సూర్య నమస్కారాలు చేయటం అనేటటువంటిది ఆయన ఏ స్థానంలో ఉండి ఏ ఫలితాలు ఇస్తున్నా, చెడు ఫలితాలు ఇచ్చి చెడు స్థానంలో ఉన్నా కూడా వారి దోషాలు పోయి ఎప్పుడు ఇప్పుడు మనం ఈ 11వ స్థానంలో ఏ విధమైనటువంటి సుఫలితాలు చెప్పుకున్నామో అవే ఫలితాలను ఆయన ఇస్తూ ఉంటారు. నిత్యము గనక మనము ఈ ఫలితాలు ఈ ఆదిత్య హృదయం అవి చేసుకున్నట్టయితే ఇదే ఫలితాలు వస్తూ ఉంటాయి. అంచేత మీరు దీన్ని మాత్రం మర్చిపోవద్దండి. శుభం భూయాత్. కన్యా రాశి వారికి ఈ రవి సంక్రమణం అంటే 18వ తారీఖు 10వ నెల 2025 నుండి తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ 16వ తారీఖు నవంబర్ నెల 2025 వరకు సంచారం చేస్తూ ఉంటారు. సుమారుగా నెల రోజుల పాటు ఆయన ఇక్కడ సంచారం చేయడం ద్వారా అంటే ఇక్కడ ద్వితీయ స్థానం అవుతుంది. కన్య తర్వాత మరి తులా రెండవదే కదండి, అంచేత రెండవ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ రెండవ స్థానంలో సంచారం చేయటం వలన సూర్య భగవానుడు కన్యా రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు అనేది సశాస్త్రీయ పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఏ విధమైన ఫలితాలంటే హీనత్వం దుష్ట సంసర్గ మనస్తాప శిరోవ్యధ నిష్ఫలం కృషి వాణిజ్యం విత్తరాశి గతే రవౌ. విత్తరాశి అన్నట్టయితే ధనరాశి అని, ధనం అనేటువంటి రెండో స్థానాన్ని ధనస్థానము అని కూడా అంటూ ఉంటారు. అంచేత ఈ రెండవ స్థానంలో కనుక రవి సంచారం చేసేటటువంటి కాలంలో హీనత్వం, హీనత్వం అంటే దరిద్రం, దారిద్ర్యం అనుభవించటం, దుష్ట సంసర్గ దుష్టులైన వాళ్ళతో మనం కలిసి సంచరించవలసినటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటుంది. వాళ్ళతో సహవాసం చేయటం ఇవన్నీ చూస్తూ ఉంటాయి. మనస్తాప మనోవిచారం, మనస్తాపం, శిరోవ్యధ తలనొప్పి, శిరస భారం, తలనొప్పి అంటుంటారు అటువంటివి. నిష్ఫలం, ఏ పని చేసినా కూడా మీకు ఏ ఫలితమైన శుభఫలితాలు రాకపోవటం. కృషి వాణిజ్యం, వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యవసాయం కానీ ప్రతి వారు ఏదో పని చేస్తూనే ఉంటారు కదండి. వాటిలో ధన నష్టం జరుగుతూ ఉంటుంది. చేసేటటువంటి వృత్తి ఏదైనా సరే, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఈ ప్రతి మనిషి ఏదో పని చేస్తూనే ఉంటారు కదండి. ఆ పని చేసేటటువంటి ఆ వృత్తిలో మనకి లాభం రావాలని చేస్తాం, నష్టం రావాలని ఎవరు చేయరు కదా. అయితే ఆ లాభం రాకపోగా నష్టాలు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పేసి మనకి శాస్త్రకారులు చెప్పినటువంటి తెలియజేసినటువంటి విషయం. అందుచేత ఈ రెండో కన్యా రాశి వారికి ఈ రవి సంక్రమణం తులాలో సంచరించడం అనేది శుభ ఫలితములను ఇవ్వజాలదు. కాబట్టి మీరు తప్పకుండా ఈ నెల రోజులు చాలా నష్టాలు అనేవి ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి ఒక కేజీ పావు కందులు తీసుకుని ఓ బ్రాహ్మణ దానం ఇవ్వండి. నిత్యము మీరు చేసుకునేటటువంటి నవగ్రహ జపాలు చేసుకోండి. అలాగే విశేషంగా మీరు చేసుకోవాలి అనుకున్నట్టయితే ఆదిత్య హృదయం ఒకటి నేర్చుకుని చదువుకున్నా సరే, పుస్తకం చూసి చదువుకున్నా సరే, లేదా సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటారు కొంతమంది, అటువంటివి చేసినా సరే ముందుగా ముఖ్యంగా ఆరోగ్యం బాగా చాలా బాగా బాగుపడుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ విధమైనటువంటి పరిష్కారాలు మీరు పరిహారాలు మీరు ఆచరించినట్టయితే ఈ నెల రోజులు ఈ రవి బారి నుండి తప్పించుకోవచ్చు. రెండవ స్థానంలో సంచరించేటటువంటి దుష్ప్రభావాల నుంచి తప్పించుకుని సుఖాలు అనుభవించవచ్చు. శుభం భూయాత్.